హాయ్ అండి, మాఘమాసం వచ్చేసింది కదా. మాఘమాసం మొదటి రోజు ప్రారంభంతోనే శ్యామలాదేవి నవరాత్రులు మొదలు అవుతాయి. ఈ శ్యామలాదేవి నవరాత్రులలో చిన్నపిల్లల చేత చదివించాల్సిన పదహారు నామాలు అవేంటివో ఇప్పుడు చూద్దామా.
సంగీతయోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిణి, సచివేసి, ప్రధానేసి, శుకప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేసి, కదంబవనవాసిని, సదామద అని పదహారు నామాలు. ఈ పదహారు నామాలతోటి ప్రతిరోజు అమ్మవారిని కీర్తించిన, ఈ పదహారు నామాలు ఒకసారి మనసులో స్మరించిన, తలుచుకున్న దాని చేత చాలా గొప్పగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని.
ఈ పదహారు నామాలు శ్యామలాదేవి నవరాత్రులలో ప్రతిరోజు మీ పిల్లల చేత చదివించండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.